శ్రీ భక్త మార్కండ విభజన స్వచ్చంద సేవా సమితి రెండు వేల పదకొండు ఈ సంవత్సరం స్థాపించడం జరిగింది ఇరవై అండగా ఉండడానికి సేవా సమితి ఉంటుంది మల్యాల గ్రామానికి చెందిన మత్స్య రవి లత గార్ల పుత్రిక రూపిణి వివాహానికి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై జరిగిన వివాహానికి పట్టణ దైత్యాల పట్టణ ప్రముఖులు వ్యాపారవేత్త కొత్త ప్రతాప్ సంధ్యారాణి యాభై సంవత్సరాల వివాహ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ భక్త మార్కండ విభజన సేవా సమితికి పదిహేను వేల రూపాయల సహాయం అందించడం జరిగింది వారికి భక్తులు మంగళసూత్రం కుమారు గారికి పెళ్లి పిల్లలకు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు శ్రీ గీతాశిల్క స్వాధీనత కస్తూరి జగదీశ్వర్ గారి కుమారుడు వారి జ్ఞాపకార్థం పెళ్లి పట్టు చీరను కూడా అందించడం జరిగింది శ్రీ భక్త మార్గ సత్య ద్వారా వారు ఇప్పటి వరకు నిరుపేదలకు ఇరవై ఏడు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది ప్రతి ఒక్కరికి పేరు పేరు సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఊజాచీ మాటల కన్నా సహాయం చేసే చదువుతులే నాన్న నిదానంతో రెండు వేల పదకొండులో శ్రీ కొత్త మార్కండే విభజన సత్ సేవా సమితి ఏర్పడి ఇప్పటి వరకు నిరుపేద ప్రతిభ కలిగి చదువుకోలేక ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం కానీ అలాగే నిరుపేద తల్లిదండ్రులకు ఈ రోజుల్లో పెళ్లి చేయడమే ఇబ్బందిగా ఉంది అలాంటి ఆడపిల్ల ఆర్థిక సహాయంగా ఒక పదివేల రూపాయలను అందించడం కానీ అలాగే ఏదైనా నిరుపేద కుటుంబంలో చనిపోయిన కుటుంబాలకు ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు ఒక ఐదు వేల రూపాయలు దాన సంస్కార సంస్కారాలకు కానీ అందించడం కానీ ఇలాంటి కార్యక్రమాలని ఎన్నింటినో మన జైత్యాల పట్టణంలో భక్త మార్కండే యువజన స్వతంత్ర సేవ సంస్థ వారు నిర్వహిస్తున్నారు దానికి సహకరిస్తున్న దాతలందరూ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే ఈ ఈరోజు ఈ చిన్నారికి దాదాపు పదిహేను వేల రూపాయల విలువగల మట్టెలు మంగళసూత్రాలని ఈ రోజున కొత్త ప్రతాప్ గారు వారి ధనోపతి సంధ్యారాణి గారు వారి వివాహ యాభైవ సంవత్సరం సందర్భంగా ఈ యొక్క కానుకను అందించడానికి వారు ముందుకొచ్చాడు వారికి సంపూర్ణ ఆయుర ఆరోగ్యం అష్టైశ్వర్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని భక్త మార్కండేయ దేవాలయం తరఫున కోరుకుంటూ అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పద్మశాలి నాయకులైనటువంటి కస్తూరి జగదీశ్వర్ గారు ఇదివారికి ఎంతో సేవ చేసినారు వారి కుమారుడు శశిధర్ గారు కూడా అలాగే ఈరోజు అమ్మాయికి పెళ్లి కానుకగా పట్టు చీరలను అందించడం జరిగింది వారికి కూడా వారి కుటుంబానికి కూడా ఆ అమ్మవారు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ అలాగే ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి యోజన స్వచ్ఛంద సేవా సమితి కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు చిల్కమ్మ శ్రీనివాస్ గారికి మరియు వారి యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై ఈరోజు మా నేను కొత్త ప్రతాప్ సంధ్యారెడ్డ యాభై సంవత్సర వివాహ సందర్భంగా ఒక తొమ్మిది జంటలకు నేను వారికి పెళ్లికి సంబంధించిన పుస్తలు బంగారు పుస్తలు వెండి మట్టెలు మిగతా కొంచెం సామాను ఇవ్వడం జరిగింది తొమ్మిది మందికి ఇవా ఇవ్వాలని మనసు మనసులో మనసులు ఎందుకో ఆలోచన వచ్చింది ఆ శంకరుడు గుర్తి నేను ఈ కార్యక్రమం విజయవంతంగా అందరికీ తొమ్మిది మందికి తొమ్మిది జంటలకు ఇవ్వాలని కోరుకున్నాను ఇప్పటికీ ఇది ఆరో జంట ఇంకా మూడు జంటలకు కూడా ఇస్తాను అని అనుకుంటున్నాను ఈ మన భక్త మార్కండే యువజన సత్య సంస్థ తరఫున తర్వాత మన సత్యసాయి సేవా సంస్థ తరఫున సత్యసాయి అభయస్థ తరఫున ఈ మూడు సంస్థల తరఫున ఈ తొమ్మిది మందికి ఇవ్వడం జరుగుతుంది మీ అందరికీ వచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తి రామార్కాండే విజయన స్వచ్ఛంద సేవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న కార్యక్రమంలో వారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు అందులో భాగంగా ముఖ్యంగా మూడు కార్యక్రమాలు చదువుకోవడానికి ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు విద్యార్థులకు అండగా అలాగే పేద తల్లిదండ్రుల పిల్లలకు ఆడపిల్లలకు గాను బట్టలు మట్ట మట్టలు మంగళసూత్రాలతో పాటు చీర అలాగే నగదు రూపకం కూడా ఇస్తూ మరియు ఎవరైనా నిరుపేద కుటుంబంలో చనిపోయిన వారు ఉంటే వారికి కూడా దోశ సంస్కారాలకు గాను అండగా నిలబడి ఇచ్చేస్తున్న కార్యక్రమం చాలా హర్చించదగిన విషయం ఇలాంటి కార్యక్రమం ఇక ముందు కూడా చాలా చేస్తూ వీరు ఉన్న ఎదిగి వీళ్ళకు సహకరిస్తున్న డోనర్స్ కానీ ప్రతి ఒక్క సభ్యుని కానీ మా అందరి తరఫున కృతజ్ఞత తెలుపుకుంటూ పంపుతున్నాం ధన్యవాదాలు